హాయ్, హలో, నమస్తే. Delhi cars Telangana. 15వ తారీఖు జనవరి అండి. ఈరోజు Tata Zest XT top model, power steering, power windows, steering audio control, voice command, projector లైట్లు ఉన్నాయి, డిఆర్ఎల్ లైట్లు ఉన్నాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అది, ఒరిజినల్ డిఆర్ఎల్ లైట్ ఇది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అది. మెయిన్ గ్లాస్ కూడా ఒరిజినలే. మెయిన్ మిర్రర్ ఒకటి చిన్న క్రాక్ ఉంది. పవర్ విండోస్ నాలుగు ఉన్నాయి. సైడ్ మిర్రర్ అడ్జస్టర్ ఉంటుంది. ఏం పని లేదు. టైర్లు కూడా 80% ఉన్నాయి. అండర్ బాడీ అంటే ఇప్పుడే వాటర్ వాష్ చేసి 3 అవుతుంది సమయం. ఇక చీకటి అవుతుంది ఢిల్లీలో. ఈ నెలంతా సూర్యుడు రాడు కాబట్టి మేము ఇమీడియట్గా ఎట్లయితే గట్లనే తీస్తున్నాం దబదబా. వెనక కూడా చూసుకోండి, సీట్లు, సీట్ కవర్లు, బ్లూటూత్, స్టీరింగ్ ఆడియో కంట్రోలు, 5+1, ఐదు గేర్లు ముందుకు, ఒకటి రివర్స్ గేర్ ఉంటుంది. చైల్డ్ లాక్ వెనక డోర్లకు ఉంటాయి. బూట్ ఫ్లోర్ కూడా ఉంటుంది. ఫుల్ వీడియో మనం తీస్తాం. వెనక గ్లాస్కు డిఫాగర్ ఉంటుంది. అన్ని గ్లాసులు ఒరిజినలే. 2014 మోడలు, 15 ఫిబ్రవరి నెల రిజిస్ట్రేషను. 2,50,000 గంప గుత్తకి ఇస్తాం. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోరి. కమిషన్ అవసరమైతే ఇలా సెట్ చేద్దాం. ఎవ్వలున్నా అడ్వాన్స్ ఫుల్ పేమెంట్ కొట్టిన తర్వాత పంపిస్తాం. మన దగ్గర ఉన్న స్టాకు రాత్రి 10 గంటలకు మీకు వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ ఇస్తాం. Thank you.